అరే ఆ పెద్ద మనిషి వాళ్ళు పట్టుకొచ్చినవరా, బలరంగి ఇట్లా అమ్ముతావు, పటేలు ఊకుంటారా?
ఏ బరువు చూస్తాడు పెద్ద మనిషి, అందుకే చూసుకొచ్చిన.
ఇక బలరు చూస్తా అంటావు, నేను లేనప్పుడు తోక పట్టుకొని చూస్తాడు, 50,000 ఇయ్యి అంటావు, కథ అమ్ముకోగొడతావు, ఇదేనారా?
కూర్చో. ఏ అది ఏ బర్రె సుఖ సుఖ ఉంది, ముద్దు ఉంది, ఆ బర్రె చూడనీకి వచ్చింది ఆయన.
అరే ఇగో అట్లా కాదు, పటేలు కొడతాడు అదంతా కాదు, కానీ ఈ బలరం తీసుకోయి. అరే కటేమో సప్పుడు వినబడుతుంది ఏంద్రా మైకుల సప్పుడు?
ఆవు తాత బాగా వాడుతున్నాడు, నాకు కూడా వాడుతుంది.
అరే ఇలా అయితారం కాదురా, చక్కగా బోనాల పండుగ అవుతుందని తెలిసిందిరా.
ఆవు
అరే అమ్మ ఆడపిల్ల రమ్మని చెప్పింది,
ఏక ముసలోడ నీకు ఎప్పుడు ఏం పెడతారనే చూస్తావా? ఆడు ఏం పెడతారు ఏం తిందామనా?
ఇక ఏం చేద్దాంరా, పూట ఎల్లగొట్టుకోవాలి ఏదో ఒకటి చేసి, కానీ గట్ల కాదు కానీ బిడ్డ ఆ తర్వాయి మరగొట్టు, ఇగో ఈ తీగలలో కొడదాం, తీగలలో కొట్టి అప్పుడు ఒక గంట సేపు 2 గంటల తర్వాత మళ్ళీ వచ్చి గట్ల పోయి షెల్టర్ కొట్టి నీళ్ళు దాపి తర్వాత అవి అందులోనే కొట్టేసి వెళ్ళిపోదాం రా. గంట సేపు మనకి అందులో మర్రైపోరా, ఏం కాదు, పోయి మర్రేసి ఆ తీగలలో కొట్టు పోదాం, బోనాల కాడికి పోదాం.
అవి మరి తంగెట్లా పడితే
నడు నడు అంగి మంచి ఆడారం కాడ బోనాలు అవుతున్నాయి, ఆ బోనాల కాడ పోయి మంచిగా కడుపు నిండా పెట్టిస్తా, తిందు మంచి గందరగోళం చేయకు, నా నాగమ్మ బట్టి నీకు దండం పెడతా, ముక్కలు పెడతా బొక్కలు పెడతా అన్నీ పెడతారు.
ముక్కలు తీసావా?
అరే నీకు పెట్టిస్తాపా. కాలు
తాత ఒకటి కాలు గుంజుతుంది.
కాలు గుస్తున్నాయా? అమ్మ పోతున్నాం కాదురా, పోతున్నాం దే నడు. ఆగో ఆడ చూడు,
యో కాలు అన్ని ఇట్లా మర్రబడ్డట్టు అవుతుంది, గిచికి గిటికి అంటున్నాయి.
ఇంటి వెనక నేను దొక్కుతా ఎంత ఆడ.
ఏ
ఆగో ఆడ చూడురా, అరే యాడారం బోర్డు వచ్చింది ఆల్రెడీ, ఇగో కనబడుతుందా నీకు? ఓనమ్మాలు కూడా రావు, నువ్వు ఎట్లరా, నువ్వు పట్నంలో తాగినట్టువి.
అదేనా?
అదేనా టైం రా, కళ్ళద్దాలు తీస్తుర్రా.
బిడ్డ ఉన్నావి నువ్వు మూలమైన శక్తివమ్మా.
ఐదుగురి పంచ పడవల్లి అష్టభార్యాను నేనే అన్నవరా.
అవునా తమ్మి?
బాగున్నా అన్న.
ఏం పేరు?
మల్లేష్.
మల్లేషా? ఈ ఊరేనా?
ఈ ఊరే.
మరి గుడి గురించి, ఇక్కడ వాతావరణం గురించి, పండుగ గురించి నాలుగు ముచ్చట్లు చెప్పు మరి. మా మనమని పట్టుకొచ్చినా తెలుసుకుందామని.
మా అయితే
ఓ ఇండ్రా శ్యాములు.
ఇంటున్నా
నేను మా పెద్దమ్మ తల్లి, నేను ముదిరాజు, మల్లేష్ నా పేరు. అయితే పెద్దమ్మ గుడి అన్ని కట్టుకుని వచ్చి ఆగింది. సంవత్సరం 2 ఏళ్ళు చేయక వచ్చే సంవత్సరము గుడి తయారవుతుంది. జర పైసలు లేక జర గుడి అయిపోయింది, జర ఆగింది.
పైసలు లేక అయిపోయింది.
డబ్బులు ఇక రేపటి నుంచి పెద్దల దగ్గర పోయి జర వసూలు చేసి మళ్ళీసారి చేద్దాం అనుకుంటున్నా. ఇక మా పిల్లలు వేసుకొని ఇవన్నీ నేను చేద్దామని అనుకుంటున్నా. ఇక పెద్దమ్మ తల్లి ఇలా పండుగ చేస్తున్నాం, ఏదో ఊరుతున్నా అని సవారీ చేస్తున్నాం. 2 ఏళ్ళు 3 ఏళ్ళు అయ్యాక 3 ఏళ్ళకి ఇప్పుడు చేస్తున్నా. గుడి తయారు అయినప్పుడు చేద్దాం అనుకున్నా. ఇప్పుడు పండుగ చేస్తే జర ఊరుతుందేమో గుడి తయారు చేద్దామని నేను అనుకున్నా. అయితే ఇప్పుడు చేసిన.
మరి ఏమంటుంది తల్లి, ఏమంటుంది? పుడతాయి అంటుందా?
ఏమంటే ఆజ్ఞ తీసుకున్నావా ఇప్పుడు అంటే నీకు పైసలు పుడతాయి మళ్ళీ వచ్చేదాకా కంప్లీట్ చేస్తున్నావు అని చెప్పిన.
మళ్ళీ తాపకాలు అయిపోతాయి అంటుందా?
మళ్ళీ వచ్చేదాకా
ఆ తల్లి ఆశీస్సులతోనే మళ్ళీ వచ్చే సంవత్సరం కల్లా కంప్లీట్ చేసేస్తాం.
కంప్లీట్ చేస్తుంది. అది
చూసినావురా శ్యాములు, తల్లి చెప్పింది ఏదైనా నిజమవుతుందిరా.
ఇక మరి తల్లితోటే మనం చేసేది.
ఆ తల్లి లేని మనం లేము.
మరి తల్లి లేదు మనం ఎట్లుంటాం? ఇప్పుడు మన తల్లి లేదు మనం ఎట్లుంటాం?
అవు,
ఆమె నాలుగు కలిగిస్తేనే మనం వస్తాం, బుద్ధి పుడుతుంది, బుద్ధి.
నాలుగు సుఖాలు కలిగిసినా మనము ముంగడిపోతాం అంటావు.
మరి
మంచిగా చెప్పింది, బోన్లు మంచిగా చేస్తున్నాం ఈసారి.
మంచి చేసుకున్నాం. ఇప్పుడు వర్షాలు కూడా పడతాయి అంటారు, మరి పడతాయా పడాయా మనకు అది తెలియదు.
ఇక ముంగడ ముంగడే.
నిన్న మొన్న వర్షం ఉండే, ఈరోజు బోనాలు చేస్తున్నాం అంటే తల్లి గ్యాప్ ఇచ్చింది అనమాట మన కోసము.
ముంగడి ఇవాళ కూడా నిన్న వర్షం బాగుండే, నిన్న వర్షం పడి ఇవాళ అమ్మవారు చేసేవాడికి అయిపోయింది, మంచి ఎండపూలు వస్తుంది.
చాలా.
చెప్పాయి మనమడా, ఏం పేరు?
నా పేరు కనకేషు.
కనకేశా? ఏం చెప్పు మరి ముచ్చట.
మా ఈ పెద్దమ్మ గుడి చాలా ప్రత్యేకత కలిగిన దేవాలయము. మన మనసులో ఏదైనా కోరుకొని ఇట్లా మనం మొక్కున్నాం అనుకో, మన కంపల్సరీ మనకు అనుకున్నట్టు చేస్తుంది తల్లి. అందుకోసమే చాలా మందికి చాలా ఇష్టము పెద్దమ్మ గుడి అంటే. ఎందుకంటే కొంచెము పెద్దమ్మ గుడి ఆగింది, ఆ దేవుని దయ వల్ల నెక్స్ట్ ఇయర్ వరకు కంపల్సరీ కంప్లీట్ చేస్తాం మేము దేవుని దేవాలయాన్ని. దీన్ని వచ్చేసారి చాలా చాలా పెద్ద ఎత్తున చేద్దాం అనుకుంటున్నాం మేము.
వచ్చేసారి గట్టిగానే అవుతాడు మళ్ళా.
ఈసారి మట్టుకు ఏదో దేవుని దయ వల్ల ఇంతవరకు అయితే అయ్యింది.
ఏ కలిగిన కాడికి చేస్తా.
నెక్స్ట్ కలిగిన కాడికి చేస్తున్నాము. నెక్స్ట్ ఇయర్ మాత్రం చాలా పెద్ద ఎత్తున చేస్తాము. హలో.
బాగున్నా? ఏం పేరు?
బాగున్నామన్న. కంసల్య.
కౌసల్యనా? బోనం చేసిరా?
చేసింది మా చెల్లె. మాది తుమ్ముకుంటా, మా అమ్మగారి ఊరు వచ్చిన, అమ్మగారింటికి వచ్చిన.
అమ్మగారింటికి వచ్చినావా? చేసిరా బోనం? అయితే దేవునికి ఎక్కిందా బోనం?
చేసినాం. ఎక్కింది.
ఓ శ్యాములు, ఇటు రారా, ఇటురా ఇటురా. కంటితో పెద్ద పరిశానం ఉందేమ్రా, ఇలా రావసా? ఇటు ఇటు ఇట్లా.
ఏం పనుడా తాత ఊరికే
అట్లా కాదురా బిడ్డ, వీడికి మనం యాడారం బోనాలకు వచ్చినాం కదా, మరి ఇక్కడ చూదురారా అంటే నువ్వేమో గడిగడి తిరుగుతావు మందులా.
అవు. ఏ అవన్నా నెటు పోనీయమా మందిలో అడగొద్దా నేను కూడా జర.
మందులే కాదురా, నేను పొద్దున్న నుంచి ఎత్తుకుతున్నాను, దొరుకుతున్నా అవరా నాకు?
అయ్యో మరి నేను కూడా మందిలో నీ లెక్క నేను కూడా నేర్చుకోవాలని చూస్తున్నా, వాళ్ళ నీళ్ళని పోయి అడుగుతున్నా.
బాగున్నావు బిడ్డ?
బాగున్నా.
ఏం పేరు?
మౌనిక.
మౌనికనా? ఏ ఊరు?
ఇదే ఊరు యాడారం.
ఏ ఊరేనా? బోనం చేసినావా?
చేసినాం, ఎక్కించినాం.
ఎక్కించినావా? ఎంతమంది పిల్లలు?
ఇద్దరు పిల్లలు, ఒక పాప బాబు.
ఎటు వేరు మరి?
ఉండు ముందట.
మన్మల మాకు పరిచయం, మన్మని నాకు.
ఇగో బాబు, ఇగో పరిచయం చేసిన తాత. బాగున్నా,
బాగున్నావా? ముద్దుగున్నావు ఇదే.
బాగున్నా తాత.
ఏం పేరు?
అశ్వంత్.
బోనం ఎత్తుకున్నావా? తిన్నావా కాయకూర?
చేది చేది. సరే నర్తబా అబాబా నేను నా తల్లి పార్వతి, నా తను శంకరుడా,
10,000 10,000 10,000
భూలోకమాత,
10,000 తల్లి.
10,000 చూడు కాట్లేను నేను
అన్ని చూసుకోవాలి,
పుట్టినదాన్ని విజ చెప్పినోడా వీరానుమాన్లో
మరి.
సౌ చెప్పినోడా సాంబశివుడా పెడుపోతులోడా నా పెద్ద కొడుకా
మరి ఏడు కాలం ఎట్లుంది తల్లి? మరి
ఆ బాబాలాగా వెనక ఉన్నదిలాగా వెనక కొడుతుంది లాగా ఇప్పుడు కొట్ట పోతుంది లేదు.
వెనక కొడుతుందా? మరి అంతా ఎట్లా మరి బతికేది? మరి వెనక కొడితే కాలం అయిపోయినా కొడితే
ఆ బాబా నరలోకం మీద లాగా, నరలోకం మీద లాగా చెబుతున్న వారి శివనంద పెట్టురా, పాపలోకము భూలోకం మీద ఇందిలాగా ఏ గంట తల్లిని వారు నేను కన్న తండ్రికి వరవన్నదాన్ని లాగా
ఇప్పుడు అంతా నిమ్మలమేనా మరి?
ఆ బాబా లాగా ఇంత బండారు దేరా, నిమ్మకాయలు దేరా, నాదో ఈ వారి తప్పుకుల్లా తెస్తే గమిన్లా మేము వేస్తాము లాగా.
బిడ్డ ఉన్నావే నువ్వు మూలమైన శక్తివమ్మా,
అరే పొద్దున్న నుంచి తిరుగుతున్నారా నీ కోసం నేను.
నేను ఈయనే ఉన్నా కదా, ఎవరు చెప్పారు నీకు ఇట్లా?
అరే ఉత్తగా పోయడానికి ఉసరలి సాక్ష్యం అన్నట్టు ఎవడో ఒకటి దొరకడారా నాకు.
ఇక నీకే శరం తప్పినోడు చెప్పిండు నేను ఈడ ఉన్నాని.
అరే ఈడ నీకు ఏం ఊరంతా చుట్టాలే ఊర్రా నాకు ఈడ.
ఉన్నారు.
మరి అందుకే నా అడవిలో మన్మరాలలో బిడ్డోళ్ళు ఇల్లు ఇది, ఆడికి వచ్చాం మేము వీడికి.
అట్లనా? నేను ఇట్లకెళ్ళి పోయి వచ్చిన అట్లా తిరిగి వస్తా, నీకు ఏం పని లేదు, ఊకే నా ఎంబడి పడతావు పొద్దుగాల లేచి.
ఉంటావే కానీ బోనాలు చూసినావా?
చూసిన తిరిగినా జరసేపే
చుట్లు కూడా తిరిగినావు నాతోటి, జర కదలికతోటి ఉండు సరేనా?
ఉంటా ఉంటా.
చూసిన ఆరోలా బోనాల పండుగకు వచ్చినాము, మంచిగా చూపించినాము, ఎట్టెట్లుందని వాతావరణం కూడా చూపించినాము మామూలుకి జర. ఇక మళ్ళా ఊళ్ళో పక్కులు అవుతున్నాడు, మళ్ళీ ఆడికి పోదాం పన్నాడు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.